అయితే మనమైతే ఏడు గంటలు బయలుదేరుతున్నాము. మంచి అయితే బాగుంది. జలుబులు ఎన్ని వస్తాయి ఇలాంటి మంచులలో తిరిగితే, కానీ కాబట్టి ఎంతలా మంచి అయినా సరే పోవాలి. చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే పని పోతున్నాము. పని పోయి ఈరోజు సార్లు పోవాలంట. ఆ సార్లు కట్టడానికైతే కష్టం, ఎప్పటికైతే ఎంత ఈజీగా ఉంటుంది చూస్తారని. మనం అయితే ఇప్పుడు పని చేయాల్సిన సాల్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఆ సార్ని అయితే మనం ఇవ్వాలి ఈరోజు. రండి చూద్దాం రండి, ఎలా కష్టంగా ఉంటుంది చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెత్తను తీసిన తర్వాత ఈ తాటాకు తోయాలి కిందకి. చూడండి, మీకు ఈరోజు అయితే సాల ఎలా దోసేది మీకు నేర్పిస్తాము, అలాగే చేయండి. మనమైతే ఇప్పుడు తాటాకు అంత కింద దోస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఇలాగా ఇలాగైతే తోయాలి తాటాకు. చూడండి, ఇప్పుడైతే అందరూ అయితే తోయాలంటే మనం ముందు కట్టిన తాళ్ళు అయితే కోసుకోవాలి. చూడండి, ఇలా తాళ్ళు ఉంటాయండి, అవి కోసేసుకుంటే తాటే మొత్తం రాలిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మా కష్టాలు. రోజు ఈ ఈడి పనికి వచ్చి ఐదు వందలు బాగా కష్టపడాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ తాటాకు అంతా దయ్యాలంటే ఏం తేళ్ళు ఉంటాయో పాములు ఉంటాయో ఎవరికైనా తెలుసండి. అప్పుడెప్పుడో పది సంవత్సరాల క్రితం కట్టిన సాల ఇది. చూడండి ఫ్రెండ్స్, ఒక బిట్టాకు తాటాకు పోస్తుంది. ఇలా అయితే తోసేస్తే పడిపోతుంది కదండి. ముందైతే మనం వాళ్ళు కట్టిన తాళ్ళు అయితే కోసుకోవాలి. చూడండి, వాళ్ళు కట్టిన తాళ్ళు అయితే కోసుకొని ఇలా కర్రలు కర్ర కింద కోస్తే వచ్చేస్తుంది. తీయడం ఈజీ కానీ కట్టడం భలే కష్టం అండి. చూడండి, తీసేసాము. చూడండి, మనమైతే తాటాకు అంత మొత్తం తీసేసామండి. ఇప్పుడు ఇవన్నీ కర్రలు తీసేయాలి. కర్రలు తీసేస్తే అంత క్లీన్గా కనబడుతుంది. ఇప్పుడైతే మనం కర్రలు కర్రలు తినడానికి పోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సేలలు అయితే కొట్టేసారు. ఇక్కడ బాగా సేలలు అయితే కొట్టేశారండి. చూడండి, ఇది పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి సింపుల్గా వచ్చేస్తున్నాయి. మనకైతే కొత్తవి అయితే రావు. చూడండి ఫ్రెండ్స్, ఆడైతే సేల్ కొట్టేశారు, రావట్లేదు. ఇది తీయాల్సి వస్తుంది. ఎక్కడం అంటే ఇది మొదలే పడిపోయింది కాబట్టి ఎక్కడం అంటే కింద పడిపోయాడు. చూడండి ఫ్రెండ్స్, బాగా కష్టంగా ఉంది.
మనం అయితే ఇప్పుడు సాల తీసేసాము. ఆ తాళ సాల తాటేకు ఉంది కాబట్టి ఆ తాటేకి ఇప్పుడు తగలబెట్టేస్తున్నాం. ఇదంతా క్లీన్ అయిపోవాలి కాబట్టి చూడండి, ఇదంతా క్లీన్ అయిపోవాలి తాటేకి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఎండాకాలం అట్లా తగిలిస్తే చాలు మంట అది అంతా అదే. చూడండి ఫ్రెండ్స్, మంట ఎంతలా దాన్ని అయినా సరే భస్మం చేసేస్తుంది అంటే ఇదేను. చూడండి ఫ్రెండ్స్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి.